నా కొడుకు అధికారం అనుకుంటప్పా.
నాకట్లా బతుకు తెరువు అనుకోకపోయినే
అమ్మా, చీకర పట్టుకొని చెప్పితివే, ఏం చెప్తాండవప్పా అని అడగలేదే.
మా సలబిల్లాడు నానాలే నానాలే అంటున్నాడు
అమ్మా, ఆఫీసర్ మాత్రం చెప్పు.
అమ్మా.
ఈ అరాచక పాలన ప్రభుత్వంలో ప్రజలకే కాదు పోలీసు వారికి కూడా రక్షణ లేకుండా పోతా ఉంది. విచ్చలవిడిగా రెడ్ శాండల్ అయితేమి, అరక్ అయితేమి, లిక్కర్ అయితేమి, శాండు, గ్రావెలు ప్రతిదీ ఇది లేదు అనకుండా మాఫియా మాదిరి తయారై దానికి డాన్ రాయలసీమ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలోనే పూర్తిగా యథేచ్ఛగా దోపిడీ జరిగే పరిస్థితి ఈరోజు ఉంది. దాంట్లో భాగంగా మా గణేష్ కానిస్టేబుల్ పాపము విధి నిర్వహణలో నిన్నటి తెల్లవారుజామున 5 గంటలకు కారు నిలబెట్టకపోతే ఆయన పూర్తిగా తొక్కిచ్చి చంపేసి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అంటే ఈ ప్రభుత్వంలో ప్రజలకే కాదు పోలీసు వారికి కూడా రక్షణ లేని పరిస్థితి వచ్చింది. అంటే ఒక్కసారి ప్రజలంతా కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలకు రక్షణ ఉండేది, ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలతో పాటు పోలీసులు కూడా రక్షణ లేని పరిస్థితి వచ్చింది. అంటే దీన్ని అంతా కూడా ప్రజలు గమనించాలి. గమనించి ఎవరైతే ఈ సైకో సీఎం ఉన్నారో ఈ సీఎంను సాగనంపితే కానీ ప్రజలకు రక్షణ లేని పరిస్థితి అవుతా ఉంది. దాంతోపాటు ప్రతి కానిస్టేబుల్ కూడా ఈరోజు దాదాపు 10,000 నుంచి 10 నుంచి 15,000 రూపాయలు శాలరీ కూడా తగ్గించడం చాలా అన్యాయం. దానిపైన కూడా పునరాలోచించి ముఖ్యమంత్రి ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిన ఏదైతే ఉన్నాయో హౌస్ రెంట్ కానీ ఈఏడి అన్నీ కూడా ఇవ్వాలని చెప్పి చెప్తున్నాం. అంతేకాకుండా గణేష్ గారి కుటుంబంలో తప్పకుండా వాళ్ళ భార్యకు కానీ వారికి ఒక ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, ఎంఆర్ఓ క్యాడర్ లెవెల్ ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటే ఆ పిల్లల్ని కూడా ప్రభుత్వమే చదివించాలని చెప్పి కోరుకుంటున్నాం. దాంతోపాటే కేవలం 30 లక్షలు ప్రకటించి చేతులు దులుపుకునే పరిస్థితి, అది కాకుండా ఖచ్చితంగా కుటుంబానికి 1 కోటి రూపాయలు ఇస్తూ ఇంటి పట్టా ఇల్లు ఇవ్వాలని చెప్పి, ఒక 10 సెంట్లు ఇంటి పట్టా, దాంతోపాటు ఒక ఇల్లు, ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంకా లేట్ ఏమా?
పిల్లలకు తోడుగా ఉండి
ఏం చేయలేము.
అమ్మా, నా అతనికి అందులోకి బయలుదేరి మళ్ళా కష్టాలు మొదలైపోయి వాళ్ళకి.
తప్పకుండా చేస్తాం, సాయం చేస్తాం, చేస్తాం.
అంత అడ్డం వచ్చేది.